పక్కన పెట్టు. ఏది హెల్మెట్? ఏది?
హెల్మెట్ మా అబ్బాయి కొద్దిగా అర్జెంట్ హాస్పిటల్కి వెళ్ళాలని ఫైల్ తీసుకెళ్తున్నానండి.
అందరికీ హాస్పిటల్లో ఒకటే గుర్తొస్తుంది మేము బండి ఆపిన వెంటనే.
లేదు,
ఇది ఎప్పుడో 2021 నాటిది నువ్వు చూపించి మా అబ్బాయి.
వెళ్ళలేదండి, ఇప్పుడు వెళ్ళలేదండి, ఇప్పుడు దాకా అందుకని.
మరి ఏమయ్యా ఇప్పుడు అర్జెంటుగా హాస్పిటల్లో ఉన్నారన్నట్టుగా చెప్తున్నావు నువ్వు. ఎప్పుడో 2021 ఫైల్ ఇది.
అవునండి, వెళ్ళలేదు, వెళ్ళలేదండి, అందుకని అర్జెంటుగా తీసుకురమ్మన్నాడని వచ్చాను.
ఎందుకు అబద్ధాలు ఎందుకు? నువ్వు హెల్మెట్ లేదని చెప్పాలి. హెల్మెట్ లేదు, హెల్మెట్ లేకపోతే డేంజర్ అని చెప్పేసి మేమేమో ఇవన్నీ డ్రైవ్ చేస్తుంటే అబద్ధం చెప్పడం కరెక్ట్ కాదు కదా.
లేదండి, హాస్పిటల్లో ఉన్నాడండి, అబద్ధం ఆడమని అది ఇదే ఆహా, ఫైల్
2021 ఫైల్ చూపించావు నువ్వు నాకు. హెల్మెట్ కొనుక్కో ఇప్పుడు ఫస్ట్. హెల్మెట్ కొనుక్కొని అర్థమవుతుందా రా, అప్పుడు నేను పంపిస్తా. ఓకే. ఎంత బైకు?
1,50,000.
ఓ 1,50,000 అనుకో, అందులో 1% కూడా కాదు హెల్మెట్ కొనుక్కుంటే. అవునా? నీకు హెల్మెట్ ఉంటే మీ హాస్పిటల్లో బాధ తప్పుతుందా? మరి పక్కన పెట్టుకో, పక్కన పెట్టుకో. బండి పక్కన పెట్టి నువ్వు హెల్మెట్ తెస్తేనే నేను ఇస్తా. అర్థమవుతుందా?
సరే సార్, నేను తీసుకుంటాను.
తెచ్చుకో.